అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీరు మీ లక్ష్యాన్ని లక్ష్యదాత అయిన తండ్రిని స్మృతి చేసినట్లయితే దైవీ గుణాలు వచ్చేస్తాయి. ఎవరికైనా దుఃఖం ఇవ్వడం, గ్లాని చేయడం ఇవన్నీ ఆసురీ లక్షణాలు. అన్న ఓం శాంతి అన్న, ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, తండ్రి పిల్లలైన మీపై చాలా శ్రేష్టమైన ప్రేమ ఉంది, అందుకు గుర్తు ఏది? తండ్రి నుండి ఏ మధురాతి మధురమైన శిక్షణలు లభిస్తున్నాయో ఆ శిక్షణలు ఇవ్వడమే వారి శ్రేష్టమైన ప్రేమకు గుర్తు. తండ్రి ఇచ్చే మొదటి శిక్షణ, మధురమైన పిల్లలు శ్రీమతం లేకుండా ఎలాంటి ఉల్టా సుల్టా కర్మలు చేయకండి. మీరు విద్యార్థులు, మీ చేతిలోకి ఎప్పుడూ చట్టాన్ని తీసుకోరాదు. మీ నోటి నుండి సదా రత్నాలనే వెలువరించండి, రాళ్లను కాదు. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు ఈ చిత్రాన్ని బాగా చూస్తున్నారు. ఇది మీ లక్ష్యము, అనగా మీరు ఈ వంశానికి చెందినవారు. ఎంతటి రాత్రికి పగలుకి ఉన్నంత వ్యత్యాసం ఉంది కనుక క్షణక్షణము వారిని చూస్తూ ఉండాలి. మేము ఇలా అవ్వాలి. వీరి మహిమ గురించి అయితే మీకు చాలా బాగా తెలుసు. ఇది జేబులో ఉంచుకోవడం వలనే సంతోషం కలుగుతుంది. మనసులో సంకోచం ఉండరాదు. దానిని దేహాభిమానము అని అంటారు. దేహి అభిమానులుగా అయ్యి ఈ లక్ష్మీనారాయణలో చూసినట్లయితే మేము ఇలా తయారవుతున్నాము కనుక తప్పకుండా వీరిని చూడవలసి ఉంటుంది అని అనుకుంటారు. అరే చింటూ, తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు చెడు పనులు చేసి ఓడిపోకండి. నిందన మొదలైనవి చేయడం వలన మీ గతి చాలా చెడిపోయింది. ఇప్పుడు సద్గతిని పొందాలి. కావున చెడు కర్మలు చేయకండి. మాయ గొంతు వరకు మింగి ఉండడం వలన ఉండడం బాబా చూస్తున్నారు. తెలియను కూడా తెలియదు. మేము చాలా బాగా నడుస్తున్నాము అని భావిస్తారు, కానీ అలా లేదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. మనస వాచ కర్మన నోటి ద్వారా రత్నాలే వెలువడాలి. చెడు మాటలు మాట్లాడడం అనగా అవి రాళ్ల సమానం. ఇప్పుడు మీరు రాళ్ల నుండి బంగారు సమానంగా అవుతారు. కనుక నోటి ద్వారా ఎప్పుడూ రాళ్ళు వెలువడరాదు. బాబా అర్థం చేయించవలసి వస్తుంది. పిల్లలకు అర్థం చేయించడం తండ్రి హక్కు. సోదరుడు సోదరుని హెచ్చరించరు. శిక్షణ ఇవ్వడం టీచర్ కర్తవ్యము. వారు ఏమైనా చెప్పగలరు. విద్యార్థి తన చేతిలోకి చట్టాన్ని తీసుకోరాదు. మీరు విద్యార్థులు కదా, తండ్రి అర్థం చేయించగలరు. ఒక తండ్రిని స్మృతి చేయమని తండ్రి ఆదేశిస్తున్నారు. మీ భాగ్యము ఇప్పుడు తెరవబడింది. శ్రీమతమును అనుసరించకుంటే మీ భాగ్యము పాడవుతుంది. తర్వాత చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది. తండ్రి శ్రీమతమును అనుసరించకపోతే ఒకటి శిక్షలు అనుభవించవలసి వస్తుంది, రెండవది పదవి కూడా తగ్గుతుంది. ఇది జన్మ జన్మాంతరాలు కల్పకల్పాంతరాల ఆట. తండ్రి వచ్చి చదివిస్తున్నారు కనుక బాబా మన టీచర్.
వీరి ద్వారా స్వయం ఆత్మ అని తెలుసుకుని నూతన జ్ఞానము లభించింది అని బుద్ధిలో ఉండాలి అన్న బాబా చెప్తున్నారు. మీరు ఒకరినొకరు ఎందుకు నిందించుకుంటారు? తండ్రి అన్నీ వింటూ ఉంటారు కదా. తండ్రి కళ్ళను చెవులను అప్పుగా తీసుకున్నారు కదా. తండ్రి కూడా చూస్తారు, ఈ దాదా కూడా చూస్తారు. కొందరి నడవడికలు వాతావరణము పూర్తి నియమ విరుద్ధంగా ఉన్నాయి. ఎవరికైతే తండ్రి ఉండరో వారిని అనాథలు అని అంటారు. వారికి తమ తండ్రి కూడా తెలియదు, స్మృతి కూడా చేయరు. బాగుపడేందుకు బదులు ఇంకా పాడైపోతారు. కనుక తమ పదవినే పోగొట్టుకుంటారు. శ్రీమతమును అనుసరించకపోతే వారు అనాథలే. తల్లిదండ్రుల శ్రీమతమును అనుసరించరు. త్వమేవ మాతాశ పిత బంధువు మొదలైన వారిగా కూడా అవుతారు. కానీ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ లేనట్లయితే తల్లి ఎక్కడి నుండి వస్తుంది? అంత మాత్రం కూడా బుద్ధి లేదు. మాయ బుద్ధిని ఒకసారిగా తిప్పేస్తుంది. అనంతమైన తండ్రి ఆజ్ఞను పాటించకుంటే శిక్ష పడుతుంది. కొద్దిగా కూడా సద్గతి జరగదు. తండ్రి చూసినట్లయితే వీరికి ఎలాంటి దుర్గతి పడుతుందో అని అంటారు కదా. వీరు సువాసన లేని విష పుష్పాలు, జిల్లేడు పువ్వు లాంటి వారు. వారిని ఎవ్వరూ ఇష్టపడరు. కనుక బాగుపడాలి కదా. లేనట్లయితే పదవి భ్రష్టులైపోతారు. జన్మ జన్మలకు నష్టము కలుగుతుంది. కానీ దేహాభిమానుల బుద్ధిలో ఈ విషయాలు కూర్చోవు. ఆత్మాభిమానులే తండ్రిని ప్రేమించగలరు. అర్పణ అవడం పిన్నమ్మ ఇల్లేమీ కాదు. పెద్ద పెద్ద వ్యక్తులు బలిహారమైతే అవ్వలేరు. వారికి బలి అవ్వడం అనగా అర్థం కూడా తెలియదు. హృదయము విదీర్ణమవుతుంది. చాలామంది బంధనముక్తులుగా కూడా ఉన్నారు. పిల్లలు మొదలైన వారెవ్వరూ కూడా ఉండరు. బాబా మీరే మా సర్వస్వం అని కూడా అంటారు. కేవలం నోటి ద్వారా అంటారు, కానీ అది సత్యము కాదు. తండ్రితో కూడా అసత్యం చెప్తారు. అరే చింటూ, లక్ష్మీనారాయణలకు రాధాకృష్ణులకు పరస్పరంలో గల సంబంధమేదో ఎవరికీ తెలియదు. లక్ష్మీనారాయణులు తప్పకుండా మొదటి రాకుమారునిగా ఉంటాడు. బికారి నుండి రాకుమారుడు కదా, బికారి నుండి రాజు అని అనరు. రాకుమారుడు అయిన తరువాతనే రాజుగా అవుతాడు. ఇది చాలా సహజమైనది. కానీ కొందరిని మాయ పట్టుకుంటుంది. ఎవరినైనా నిందించడము, గ్లాని చేయడం ఈ అలవాటు చాలా మందిలో ఉంది. ఇక వేరే పనేమీ ఉండదు. తండ్రిని ఎప్పుడూ స్మృతి చెయ్యరు. ఇతరులను గ్లాని చేయడమే వారి పని. ఇది మాయా పాఠము. తండ్రి చెప్పే పాఠము చాలా స్పష్టమైనది. చివర్లో ఈ సన్యాసులు మొదలైన వారు కూడా జాగృతమవుతారు. జ్ఞానము ఉంది అంటే ఇది బ్రహ్మకుమారీల వద్దనే ఉంది అని అంటారు. కుమారులు కుమారీలైతే పవిత్రంగా ఉంటారు. ప్రజాపిత బ్రహ్మ సంతానము. మనలో ఎలాంటి చెడు సంకల్పాలు కూడా రాకూడదు. చాలామందికి ఇప్పటికీ చెడు సంకల్పాలు వస్తూ ఉంటాయి. దీనిని శిక్ష కూడా చాలా దీనికి శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. తండ్రి చాలా అర్థం చేయిస్తూ ఉంటారు. ఒకవేళ మీ నడవడికలలో మళ్ళీ చెడు చూసినట్లయితే ఇక్కడ ఉండలేరు. కొద్దిగా శిక్ష కూడా ఇవ్వవలసి వస్తుంది. మీరు యోగ్యులు కాదు. తండ్రిని మోసం చేస్తారు. మీరు తండ్రిని స్మృతి చేయలేరు. స్థితి పూర్తిగా పడిపోతుంది. స్థితి పడిపోవడమే శిక్ష. శ్రీమతానుసారం నడవనందువలన మీ పదవిని భ్రష్టం చేసుకుంటారు. తండ్రి ఆదేశానుసారం నడవనందువలన ఇంకా భూతాలు ప్రవేశిస్తాయి. చాలా కఠినమైన పెద్ద శిక్షలు ఇప్పుడే ప్రారంభమవ్వరాదని బాబాకు అప్పుడప్పుడు ఆలోచన వస్తుంది. శిక్షలు కూడా చాలా గుప్తంగా ఉంటాయి కదా. ఎక్కువ దుఃఖము బాధ కలగరాదు. చాలా చాలామంది పడిపోతారు. శిక్షలను సంకేతాలలో అర్థం చేయిస్తూ చాలామంది తమ భాగ్యరేఖనే పాడు చేసుకుంటూ ఉంటారు. కనుక తండ్రి హెచ్చరిక ఇస్తూ ఉంటారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఎలాంటి నియమ విరుద్ధమైన శ్రీమతానికి విరుద్ధమైన నడవడికలు ఉండరాదు. మిమ్ములను మీరే పరివర్తన చేసుకోవాలి. చీచీ మలిన మనుషుల నుండి మిమ్ములను మీరు కాపాడుకోవాలి. బంధన ముక్తులుగా ఉంటే పూర్తిగా బలిహారం అవ్వాలి. మీ మమకారాన్ని సమాప్తం చేసుకోవాలి. ఎప్పుడూ ఎవరిని నిందించరాదు, పరచింతన చేయరాదు. మలినమైన చెడు ఆలోచనల నుండి స్వయాన్ని ముక్తులుగా ఉంచుకోవాలి. అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే, సమర్థ స్థితి అనే స్విచ్ ఆన్ చేసి వ్యర్థమనే అంధకారాన్ని సమాప్తం చేసే అవ్యక్త ఫరిస్తాభవ. ఎలాగైతే స్థూల లైటు యొక్క స్విచ్ ఆన్ చేయడం ద్వారా అంధకారం సమాప్తమైపోతుందో, అలా సమర్థ స్థితి అనే స్విచ్ వంటిది. ఈ స్విచ్ను ఆన్ చేస్తే వ్యర్థమనే అంధకారం సమాప్తమైపోతుంది. ఒక్కొక్క వ్యర్థ సంకల్పాన్ని సమాప్తం చేసే శ్రమ నుండి విడుదల అవుతారు. ఎప్పుడైతే స్థితి సమర్థంగా ఉంటుందో అప్పుడు మహాదానిగా వరదానిగా అయిపోతారు. ఎందుకంటే దాత అంటేనే సమర్థులు అని అర్థము. సమర్థమైన వారే ఇవ్వగలరు. ఎక్కడ సమర్థత ఉందో అక్కడ వ్యర్థము సమాప్తమైపోతుంది. కనుక ఇదే అవ్యక్త ఫరిస్తాల శ్రేష్ఠ కార్యము. సత్యత యొక్క ఆధారముతో సర్వ ఆత్మల హృదయపూర్వక ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకునే వారే భాగ్యశాలి ఆత్మలు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.